ఆ పేపర్స్ని అందుకుంటున్న స్వప్నిక వేళ్ళు వణుకుతుంటాయి. ఇటు విజే ఆమె ప్రతి కదలికను, స్వప్నిక కళ్లలోని భావాలను తీక్షణంగా గమనిస్తుంటాడు. ఇప్పుడు ఆమె చెప్పే సమాధానం మీదే తన తరువాతి అడుగు ఆధారపడి ఉందని విజేకి తెలుసు. నెక్స్ట్ ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వింటున్నది ChandraVarshini Audio Story's నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 141. విజే తన ముఖంలో ఎలాంటి ఫీలింగ్స్ కనపడకుండా మేనేజ్ చేసినా తను ఏం చెబుతుందా అని ఈగర్గా వెయిట్ చేస్తుంటే ఛాంబర్లో వెదర్ ఒక్కసారిగా టెన్షన్గా మారుతుంది. కాశీ అడిగిన ప్రశ్నకు స్వప్నిక ఒక్క క్షణం ఆలోచించి విజే వైపు ఒక చిన్న చూపు చూస్తుంది. ఆ చూపులో చిలిపి కోపం, అంతకు మించి అధికారం కనపడుతుంది. నువ్వు భలే ఉన్నావు విజయ్, ప్రతిసారి నా ఐక్యూని చెక్ చేయడమే నీ పనిగా పెట్టుకున్నావు కదా అని గుర్రుగా చూస్తూ మళ్ళీ కాశీ వైపు తిరిగి, కాశీ, మొన్న నేను వేసిన కోట్ని ఫైనల్ చేయి, దాని మీద మీ బాస్ గారి సంతకం తీసుకో, ఇంకా ఒక్కరోజే టైం ఉంది మరి అలా నవ్వుతూ చెప్పిన స్వప్నిక వెంటనే ఏదో గుర్తొచ్చినట్టు ఉలిక్కి పడుతుంది. కాశీ, తొందరగా ఆ డాక్యుమెంట్స్ తీసుకురా, అర్జెంట్, త్వరగా అని గొంతు పెంచి అరుస్తుంది స్వప్నిక. ఆమె అరుపులకు కాశీ బిత్తరపోయి చూస్తాడు. కానీ విజేకి తెలుసు తన స్వీట్ హార్ట్ ఎందుకంత కంగారు పడుతుందో. ఆమె ఇచ్చే సంకేతాలు, ఆమె మనసులోని ఆందోళన కేవలం విజేకి మాత్రమే అర్థమవుతున్నాయి. కాశీ ఇంకా అక్కడే నిలబడి ఉండటంతో స్వప్నికకి చిరాకొస్తుంది. ఏమైంది కాశీ, మీ బాస్ చెప్తేనే కదులుతావా అని విజే వైపు తిరుగుతూ, చెప్పు విజే తొందరగా అని ప్లీజింగ్ టోన్తో అంటుంది. ఆమె మాట్లాడుతుంటే విజేకి ప్రపంచమే కనిపించడం లేదు. ఆమె కంగారుగా అటూ ఇటూ చూస్తూ ఆ కాటుక కళ్ళను ఒక్కోసారి చిన్నవి చేస్తూ ఒక్కోసారి పెద్దగా తెరుస్తూ ఉంటే, ఆమె నాజుకైన చేతులు గాలిలో అటూ ఇటూ కదులుతూ ఉంటే, ఆ ఎర్రని బుల్లి పెదాలు కదలడం చూస్తున్న అతనికి ఆమె అణువణువు అపురూపంగా కనిపిస్తుంది. ఆమె ముఖంలో నిమిషానికో ఎక్స్ప్రెషన్ మారుతూ ఉంటే విజయ్ తనను తాను మర్చిపోయి ఆరాధనగా ఆమె వైపే చూస్తూ ఉండిపోతాడు. తను అరుస్తున్న విజయ్ నుంచి చలనం లేకపోవడంతో స్వప్నిక అతని వైపు సూటిగా చూస్తుంది. అతని కళ్ళల్లో తన మీద ఉన్న ప్రేమ ఆనంద తాండవం చేస్తూ కనిపిస్తుంది. ఒక్కసారిగా ఆమె చూపులు విజయ్ చూపులతో కలుసుకోగా విజయ్ తన రెండు వేళ్లని ఆమె పెదవులపై రాసినట్టు గాల్లో సైగ చేస్తూ ఆ వేళ్లను మళ్ళీ తన పెదవులకు ఆనించి ముద్దు పెట్టుకుని ఐవింగ్ చేస్తాడు. స్వప్నిక ముఖంలో కంగారు మొదలై ఆమె ముఖం ఎర్రబారుతుంది.
చెప్పవేంటి విజయ్, అలా చూస్తావేంటి అని తడబడుతూ అడుగుతుంది స్వప్నిక. కాశీ, పాటిల్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటారు. మా బాస్లో ఈ శకలు కూడా ఉన్నాయా అని ఆశ్చర్యపోతారు ఇద్దరు. కాశీ వెంటనే ఒక ఫైల్ని ఆమె ముందుకు జరుపుతూ చూపిస్తాడు. వాటిని క్లియర్గా చూసిన స్వప్నిక పెన్ను తీసుకుని ఆ బిడ్ కోట్ని అంతకు ముందు కన్నా ఇంకా తక్కువకి మారుస్తుంది. అయ్యో, మళ్ళీ తగ్గించారేంటి మేడం అని కెవ్వుమనంత పనిచేశాడు కాశీ. పాటిల్ ఉలిక్కి పడుతూ, ఏంటి కాశీ ప్రతి మాటకు అలా కయ్యమని అరుస్తున్నావు అని పళ్ళు బిగబట్టి అంటాడు. ఇలాగైతే మనకు ప్రాఫిట్ వచ్చినట్టే, ఈసారి టెండర్తో పెద్ద చిక్కొచ్చేలా ఉంది అని గొనుగుతాడు కాశీ. కాశీ, ఈ పేపర్స్ ఇంటికి పంపించొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఎవరి బుద్ధి ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు? ఈ టెండరు మనకే వస్తుంది. తక్కువకి వేసి ఒక 10% ప్రాఫిట్ వచ్చినా పర్వాలేదు, కానీ మనకు జీరో ప్రాఫిట్ వచ్చేలా మాత్రం చేసుకోవద్దు. వీటిని వెంటనే సీల్ చేసి పంపించు అని ఆర్డర్ వేస్తుంది స్వప్నిక. ఆమె మాటల్లో అధికారం, బిజినెస్ నాలెడ్జ్ చూసి ఒక భర్తగా విజయ్ గర్వంతో ఉప్పొంగిపోతాడు. కాశీ ఫైల్ తీసుకుని లేచి నిలబడతాడు. విజయ్ కనుసైగ చేయగానే పాటిల్ కూడా కాశీ వెనకే వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆ గదిలో విజయ్, అతని ప్రాణమైన స్వప్నిక మాత్రమే మిగిలి ఉంటారు. ఆఫీస్ ఛాంబర్లో వాళ్ళు వెళ్ళిపోయినా ఆమె పెదవులపై ఉన్న ఆ చిలిపి కోపం చూస్తుంటే విజయ్కి బిజినెస్ కంటే తన ముద్దుగుమ్మే ముఖ్యం అని అనిపిస్తుంది. ఆమెను అలాగే తదేకంగా చూస్తుంటాడు. స్వప్నిక క్యారేజ్ తీసుకుని టేబుల్ మీద పెడుతూ విజయ్ వైపు తిరిగి గాలిలో చెయ్యూపుతూ, ఏంటి బెల్లం కొట్టిన రాయిలా అలాగే నిలబడ్డావేంటి? విజయ్ ఇటు వచ్చి కొంచెం హెల్ప్ చేయొచ్చుగా అని తెచ్చిపెట్టుకున్న సీరియస్నెస్తో అంటుంది. ఆమె అటు తిరిగి ప్లేట్స్ సర్దుతుంటే విజయ్ నిశ్శబ్దంగా అడుగులో అడుగు వేస్తూ ఆమె వెనకాలే వచ్చి నిలబడతాడు. అతని బాడీ నుండి వస్తున్న ఆ స్పెషల్ స్ప్రే వాసన తగలగానే స్వప్నికకు విజయ్ తనకి అతి దగ్గరగా వచ్చాడని అర్థమైపోతుంది. ఆమె గుండె వేగం క్షణ క్షణం పెరిగి ఒంట్లో తెలియని వణుకు మొదలవుతుంది. నేవీ బ్లూ బార్డర్ చీర, దానికి మ్యాచింగ్ బ్లౌజు, వాటి మధ్య బంగారు వర్ణంలో మెరుస్తున్న ఆ నెలవంక లాంటి సన్నని నడుము, ఆ పచ్చని మెడభాగం మరింత టెంప్ట్ చేయడంతో ఇక ఆగలేకపోయిన విజయ్ తన లెఫ్ట్ హ్యాండ్ని స్వప్నిక పైట కింది నుండి నడుము చుట్టూ పోనిచ్చి అమాంతం తన వైపు లాక్కుని ఆమె మెడవంపులో ఆత్రంగా ముద్దులు పెడుతూ తనలోకి గట్టిగా అదుముకుంటాడు.
అబ్బా ఆగు విజయ్, ఎవరైనా వస్తారు, ప్లీజ్ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి అని ఊపిరి బిగబట్టి ముద్దుగా కసురుకుంటుంది. కానీ అతని చేతులు, పెదవులు ఆమె ఒంటి మీద చేసే గారడీకి స్వప్నికలో అలజడి మొదలై మెల్లిగా కళ్ళు మూసుకుంటుంది. ఆమె రెస్పాన్స్ చూసిన విజయ్ పెదవులు సన్నని నవ్వుతో విచ్చుకోగా స్వప్నికను మెల్లిగా తన వైపు తిప్పుకున్న విజయ్కి తన్మయత్వంగా కళ్ళు మూసుకున్న స్వప్నిక పెదవులను అందుకుంటాడు విజయ్. మెల్లిమెల్లిగా మొదలైన ఆ చిరుముద్దు కాస్త ఉప్పెనల్లే ఇరువురిని ముంచేస్తూ 24 గంటల విరహాన్ని 10 నిమిషాల్లో తీర్చుకోవడానికి ప్రయత్నిస్తూ విజయ్ తన ముద్దులోని తీవ్రతను పెంచుతూ స్వప్నిక రెండు పెదవులని మార్చి మార్చి తనివి తీరా ఆ పెదవుల మధువుతో విరహతాపాన్ని తీర్చుకుంటాడు. ఆ దాటికి తట్టుకోలేక ఊపిరి అందక ఉక్కిరిబిక్కిరి అవుతున్న స్వప్నికకు మెల్లిగా ఊపిరి అందిస్తూ ఆమె స్థిమితపడిన తర్వాత తన కౌగిట్లో గాఢంగా బంధిస్తాడు విజయ్. మెల్లిగా ఊపిరి తీసుకున్న స్వప్నిక, అబ్బా ఇక చాలు విజయ్, ముందు లంచ్ కాని, రోజూ పక్కనే ఉంటావు, ముద్దు కూడా ఇంత రాక్షసంగా పెడతారా అని చిరుబురులాడుతుంది. అవును, 24 అవర్స్ అవుతుంది నీ స్పర్శ లేక, నీ చూపులు నాపై సారించక 24 అవర్స్ అవుతుంది తెలుసా అని కంప్లైంట్ చేస్తాడు విజయ్. అతను 24 అవర్స్ అని మెన్షన్ చేయడంతో కొంపదీసి గుర్తుపట్టాడో ఏంటో అని భయపడుతూ, ఏంటి 24 అవర్సా అని అడుగుతుంది స్వప్నిక. తను అన్నమాటకు నాలుక ఖర్చుకున్న విజయ్ ఆమెను ఏమార్చాలనుకుంటాడు. అంతే, కొంటిగా నవ్వుతూ ఆమె చెవి దగ్గర చేరి, ఏంటే రాత్రంతా నన్ను అలా రెచ్చగొట్టావు, ఇప్పుడేమో మార్నింగ్ అవ్వగానే అత్తిపత్తిలా అలా ముడుచుకుంటావు, భలే దానివే నువ్వు అని అంటాడు విజయ్. ఆ మాట వినగానే స్వప్నిక ఒక్కసారిగా విజయ్ వైపు తిరిగి కోపంగా చూస్తుంది. ఆమె కళ్ళల్లో నిప్పుల సెగలు పుడుతుంటాయి. ఏంటి నువ్వు భలే ఉన్నావు విజయ్, నిన్న మధ్యాహ్నమంతా ఇక్కడ జరిగింది చాలదా, మళ్ళీ రాత్రి కూడా అయ్యగారికి కావాల్సొచ్చిందా అని గయ్యమంటుంది. ఏం చేయనే మరి, నిన్న మనసు బాలేక పబ్బుకెళ్ళాను, నువ్వే కదా నన్ను కొంపకు తీసుకొచ్చావు, నానా ఇబ్బంది పెట్టేశావు, ఇంకా ఆ ఫీలింగ్ పోనే పోలేదు తెలుసా అని గారంగా అంటాడు విజయ్. విజయ్ అలా అనగానే స్వప్నిక ముఖం పాలిపోతుంది. భయం, ఆవేదన ఒక్కసారిగా ఆమెను ముంచెత్తుతాయి. కళ్లల్లోంచి కన్నీళ్లు ధారగా కారిపోతుంటాయి. రాత్రి మనం కమిట్ అయ్యామా విజయ్ అసలు నేను నిన్ను ఇబ్బంది పెట్టినా నిన్ను కొన్ని రోజుల వరకు వేరే రూంలో పడుకోమని చెప్పాను కదా అని గుండెల్లో సన్నని మంట మొదలవడంతో ఆమె ఏడుస్తూ అతన్ని దూరం నెట్టేయాలని ట్రై చేస్తుంది. విజే తనతో ఎంత రొమాంటిక్గా ఉంటాడో, ఎంత టీజ్ చేస్తాడో ఆమెకు తెలుసు. అతను చేసే కొంటి పనులకు ఏ పిచ్చిదైనా సరే విజే లాంటి వాడిని వదులుకోదు. కానీ తన ప్రమేయం లేకుండా రాత్రి ఏదైనా జరిగిందేమో అన్న భయం ఆమెను పిచ్చెక్కి చేస్తుంది. విజే ఆమెను ఇంకా ఏడ్పించడం ఇష్టం లేక దగ్గరకు తీసుకుని ఆమె కన్నీళ్లు తుడుస్తాడు. హేయ్ పిచ్చి, ఎందుకే ఇంతదానికే ఏడుస్తావు? నా బొమ్మవి నువ్వు, ముద్దు గుమ్మవి నువ్వు కదా. పూర్తిగా చెప్పకముందే అలా టెంప్ట్ అయిపోతావేం? నువ్వు నన్ను ఇబ్బంది పెడుతుంటే నేనే నిన్ను బయట గదికి పంపించేశాను కదా, అప్పుడే మర్చిపోయావా? ఏంటి నువ్వు కూడా తాగావా అని నవ్వుతూ అడుగుతాడు విజయ్. ఆ మాట వినగానే స్వప్నికకు ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది. అంటే ఇద్దరి మధ్య ఏమి జరగలేదన్నమాట. ఒక్కసారిగా బోరున ఏడుస్తూ విజేను గట్టిగా కౌగిలించుకుంటుంది. తన భయాన్ని, టెన్షన్ని ఆ కౌగిట్లో వదిలించుకుంటుంది. విజే ఆమె వీపు నిమురుతూ కొద్దిసేపు అలాగే ఉండనిస్తాడు. ఏమైంది నా ముద్దుగుమ్మకి, ఎందుకింత టెన్షన్ అని ప్రేమగా అడుగుతాడు విజే. ఏం లేదు విజయ్, ఏం లేదు. నిన్న కొంచెం టెన్షన్గా ఉన్నాను. అమ్మా నాన్న మన పరిస్థితి అన్నీ గుర్తొచ్చి ఆ బాధలో నేను కూడా నీతో ఏదేదో అన్నానంతే. ఇప్పుడు అంతా ఓకే అని కన్నీళ్లు తుడుచుకుంటుంది స్వప్నిక. నా స్వీట్ హార్ట్, నీ స్థానంలో ఉన్న ఆ డాలి గాయాలయ్యేలా నా మీద పడితే నేను తనని బయటకు పంపించానని నీకు ఎలా చెప్పను? నిన్ను ఎవరు ఇలా బంధించి ఆడుకుంటున్నారో తెలిసే వరకు ఈ నిజం నీ దగ్గర దాచాల్సిందే అని భారంగా ఊపిరి వదులుతూ అనుకుంటాడు మనసులో విజయ్. స్వప్నిక కళ్ళల్లో కంగారు, విజేలో ఆరాటం ఒక యుద్ధంలా తలపడుతుంటాయి. విజయ్ తన స్వప్నిక వైపు మత్తుగా చూస్తూ ఆమె బయట అంచు మీద చేయి వేస్తాడు. ఆమెను తనలోకి లాక్కుంటూ, మరి మరి ఇంట్లో అలా నిన్ను బయటకెంటితే ఇక్కడ ఆఫీస్లో కానిచ్చేద్దాం అని నువ్వేగా అన్నావు, మరి ఇప్పుడు వద్దంటే ఎలాగమ్మాయి అని స్వప్నికపేట మీద చేయి వేస్తాడు విజయ్.
స్వప్నిక ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. తన పైటను తీయనీయకుండా రెండు చేతులతో గట్టిగా పట్టుకుని కంగారుగా వెనక్కి అడుగులు వేస్తుంది. ఆమె ముఖంలో కనిపిస్తున్న ఆ భయం విజేని ఆశ్చర్యపరుస్తుంది. హే, ఏమైందే నీకు? మనం భార్యాభర్తలం, మన మధ్య ఈ భయం ఏంటి? ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు విజే. ప్లీజ్ విజే, ముందు లంచ్ కానివ్వు, ఆకలిగా ఉందన్నావుగా అని ముద్దుగా బ్రతిమలాడుతుంది స్వప్నిక. అదేం కుదరదు స్వీట్ హార్ట్, ఫస్ట్ నిన్ను ఆరగించాకే లంచ్. అసలు నిన్ను తాకకుండా ఎలా ఉన్నానో నాకే తెలియడం లేదు అని నవ్వుతూనే మొండిగా ఆమె పైటని పట్టుకుని లాగుతాడు విజే. కానీ స్వప్నిక మాత్రం వద్దంటూ గట్టిగా వెనక్కి లాక్కుంటుంది. ఆ ఇద్దరి పెనుగులాటలో ఒక్కసారిగా టిక్ మని సేఫ్టీ పిన్ ఊడిపోతుంది. స్వప్నిక కట్టుకున్న ఆ పైట విజే చేతులకి రాగా ఆ వేగానికి ఆమె బ్లౌజ్ కూడా కొద్దిగా చిరిగిపోతుంది. స్వప్నిక భయంతో గజగజ వణికిపోతూ విజే వైపు చూడలేక వెంటనే వెనక్కి తిరుగుతుంది. కాని విజే కళ్ళు ఆమె వీపు మీద లేవు. ఆ చిరిగిన బ్లౌజ్ నుండి కనిపిస్తున్న దాన్ని చూసిన విజే స్వప్ని అని పిలుస్తూ షాక్ అవుతాడు. ఆమె భుజం నుండి గుండె వరకు తెల్లని ఆ చర్మంపై ఎర్రగా కందిపోయి కాల్చిన గుర్తుల మధ్య ఒక పేరు కనిపిస్తుంది. అది విజే అని ఒక సన్నని చువ్వని కాల్చి ఆమె గుండెపై తన పేరును ముద్ర వేసినట్టుగా ఉందా గాయం. అంతే, విజే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆ రౌద్రమంతా ఒక్కసారిగా కరిగిపోయి అతని మనసు బాధతో నిండిపోతుంది. వెంటనే ఆమెను వెనక నుండి ఆత్మీయంగా చాలా సున్నితంగా కౌగిలించుకుంటాడు. ఎందుకే ఇంత బాధను అనుభవిస్తున్నావు? నీ గుండెపై ఈ గాయం ఏంటి స్వప్ని? అసలు నీ మనసులో ఏముందో నాకు చెప్పవే. నా ప్రాణాలను అడ్డుపెట్టైనా నిన్ను కాపాడుకుంటాను. అసలు ఎవడికి భయపడుతున్నావు? ఆ పటేల్కా లేక ఆ లాస్యకా? చెప్పు అని మెల్లిగా అన్న విజే ఒక్కసారిగా గొంతు పెంచుతూ, ఎవరికి భయపడుతున్నావు? నీ మొగుడు అంత చాతగాని దద్దమ్మనుకుంటున్నావా? నీ దగ్గరికి నీ బాబుని చేర్చా, మీ అక్క ఫ్యామిలీని చేర్చా, ఇంకా నీకు నాపై నమ్మకం లేదా? హా? నీ వాళ్ళని నీకు దగ్గర చేరిస్తే నువ్వు మాత్రం నా నుండి దూరం అవుతావా? చెప్పు అని కోపంగా అరుస్తాడు విజే. అతని సింహ గర్జనకి స్వప్నిక భయంతో వణికిపోతూ విజేని కన్విన్స్ చేయడానికి అతన్ని గాఢంగా కౌగిలించుకొని ఏమీ చెప్పలేక సైలెంట్గా కన్నీళ్లు కారుస్తుంది. తనను బంధించిన వాళ్ళు తనని ఏమైనా చేస్తే ఈ డాలినే అసలైన స్వప్నికల అందరూ అనుకుంటారని, దిక్కులేని అనాథ శవంలా తనని అనుకోవద్దని బయటికి వెళ్ళి టాటూ వేయించుకునే పరిస్థితి లేక తన ఒంటిపై తనే అలా విజే పేరును కాల్చుకుంటుంది స్వప్నిక. ఇది నొప్పి కాదు విజయ్, నీ పేరు నా గుండె మీద ఉంటే నేను ఎప్పటికీ నీదాననే భరోసా కోసం నాకు నేనే ఇక్కడ కాల్చుకున్నాను. అనుకోకుండా నాకేదన్నా అయితే నేను ఫలానా అని నీ వరకు తెలియాలి కదా అని కన్నీళ్లు తుడుచుకుంటూ అంటుంది స్వప్నిక. విజయ్ ఆమెను తన వైపు తిప్పుకుని ఆ గాయాన్ని తన పెదవులతో సున్నితంగా తాకుతాడు. ఆ స్పర్శకి స్వప్నిక కళ్ళు మూసుకుని అతనికి మరింత దగ్గరగా జరుగుతుంది. అది కేవలం ముద్దు కాదు, ఆమె గాయానికి ఆయింట్మెంట్లా ఉంది విజయ్ ప్రేమ. తెలియకుండా ఉండాలని ట్రై చేసిన విజయ్కి తెలిసిపోయింది. ఇప్పుడు అతని యాక్షన్ ఎంత వాయిలెంట్గా ఉంటుందో ఊహించిన స్వప్నికకు దానికి బదులుగా తనను అడ్డం పెట్టుకుని విజయ్ని నాశనం చేయాలని చూస్తున్న వాళ్ళ రియాక్షన్ గురించి ఆమెలో ఒక భయం మొదలవుతుంది. తనలో ఒదిగి ఉన్న స్వప్నిక బాడీ సన్నగా వనకడం వల్ల ఆమె ఎంత భయపడుతుందో తను చెప్పకపోయినా అతను గుర్తుపడతాడు. కానీ అతని గుండెల్లో సైలెంట్గా పుట్టిన మంటల వల్ల విజయ్ కళ్ళు మాత్రం ఎర్రగా మారిపోతాయి. స్వీట్ హార్ట్, ఈ గాయానికి కారణమైన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ అంతు చూస్తాను. నిన్ను బాధ పెడుతున్నా వాళ్లకు నరకం చూపిస్తాను. నువ్వు ఏమి చెప్పకున్నా పర్వాలేదు, నేను కనుక్కోలేనని అనుకుంటున్నావా? నువ్వు దాస్తున్న ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకుని తీరుతాను అని మనసులో కోపంగా అనుకుంటాడు విజయ్. ఇంతకీ మన ముద్దుగుమ్మ నోరు తెరుస్తుందా? నెక్స్ట్ పార్ట్లో విందాం. ఈ పార్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఒక హైప్ ఇవ్వండి. నిన్నే ప్రేమిస్తా తర్వాతి పార్ట్ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త పార్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.